ఒకసారి ఉండు. ఆ.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేము రోజైతే కాపుకి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఒడ్లు ఎలాగున్నాయో, ఇదల్లా ఒడ్డు. మాకు కూరకు చేపలు లేకపోతే ఇక్కడికి అలా సరదాగా వస్తాం ఫ్రెండ్స్. ఇగో ఈ చేపలు చూడండి, ఈ చేపల్ని సాని అంటారు. సా సాని అంటే ఈ యొక్క జాతికి చెందినవి. ఇదిగో ఇదొకటి, ఇదొక రంగు సాని, అంటే సోడుకుడు అంటాం మేము, కానీ కొత్త పేర్లు వచ్చాయంట, సాని అంటున్నారు ఇప్పుడు అయితే దీన్ని. నెక్స్ట్ ఇది ఇది కూడా ఒక సానే. దీని పేరు ఏం పేరు? ఉప్పనారి అంటారంట. ఇది కూడా ఒక సాని జాతికి చెందిన చేపే. నెక్స్ట్ కుక్క పొంతిది. టేస్ట్ అయితే బుర్ర పాడు, కాకపోతే ముళ్ళులు ఉంటాయి లోపల, కొంచెం జాగ్రత్త తినాలి ఇది ఈ చేపని. ఇంకో రాయి చేప అంటే రాతి పొట్టు అంటారు ఒడ్డునుండే వాళ్ళందరూ, మేమైతే రాయి చేప అని అంటాం, ఎందుకంటే ఎక్కువ రాయిల్లో దొరుకుతుంది.
నిమిషానికి ఎక్కువైపోతుంది చెప్పు.
ఇదైతే పారలో అంటారు, స్మాల్ సైజ్ పార. చూడండి ప్రతి ఒక్క చేప మాకు దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ అయితే. కానీ సరదాగా వచ్చాం వేటకి ఈరోజు. ఇక్కడ రాయిల్లో ఒడ్డు ఒడ్డునే ఉన్నాం, మినిమం ఒక వన్ ఒక మైల్ ఉంటుంది అంతే. ఇది సొల్లావ అంటారు ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉందో, బుర్ర పాడు కదా. మంగళకత్రి, మంగళకత్రి ఇదిగో తోక పరిగి అంటారు, రంగు సాని అలా తిరుగుతూనే ఉంటుంది రాయిల్లో, గొడవలు ఎట్టేస్తుంది ఎక్కువ చేపలకి ఈ సాని. తెలుసా ఫ్రెండ్స్, మన కుర్రోళ్ళలోనే ఎవడో ఉంటాడు కదా అలా గొడవలు ఎట్టినట్టు.
ఇది దీని తాళ మొక్క కట్టమేరా
నెక్స్ట్ ఈ చేప రేటో తెలియదు మాకు, కానీ లాగింది ఇంటికెళ్ళి తినేయడమే, అదే తెలుసు మాకు.
ఎందుకంటే.
ఓకేనా ఫ్రెండ్స్. గో కీరి పొట్టు దోల మామూలుగా ఉండదు, రంగు రంగులుగా ఉంటుంది. తెప్పలోకి రాగానే నల్లముఖం వేసే నల్లముఖం వేసేస్తారు ఫ్రెండ్స్.
కార్తీక్ గో నాకు.
అంతే. ఇగో టోటల్ మాకు ఇవన్నీ చేపలు లాగాయి చూడండి. ఇంటికి వెళ్ళి నీట్గా వండుకుంటాం.
ఇప్పుడు గొడవే.
బుర్రపాడు. నెక్స్ట్ ఏంటంటే పంచుకుంటాడు అయితే వాటాలు వేసుకుంటాం, మామూలుగా ఉండదు అప్పుడు. కానీ చేపలు నేను తీసేసుకుంటాను ఫ్రెండ్స్, ఇంటికి పట్టుకెళ్ళిపోతాను. ఈ చేపలు మాత్రం పక్క నావే. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్.